అంటే తినే దోసకాయ, మస్క్ మెలన్ అది, తర్వాత పుచ్చకాయ, ఆ తర్వాత వంకాయ. వంకాయ ఐదారు నెలలు కాసింది, మిగతాది మూడు నెలలు నాలుగు నెలలు ఇట్లా పంటలు వేసి నాకు ఇరవై ఐదు లక్షలు వచ్చింది. భూమి కొన్నది పదకొండు లక్షలు, కానీ ఒక సంవత్సరానికి నాకు వీటి మీద ఇరవై ఐదు లక్షలు వచ్చింది. భూమి కొన్న డబ్బులు పోగా ఇంకా మిగిలింది, దానికి నేను ప్లాట్ కొనుక్కున్నామ్మా. అప్పుడు రెండు వేల ఇప్పుడు కొనుక్కున్నా, ఇప్పుడు కోటి రూపాయలు అయింది ఆ ప్లాట్ అని చెప్పింది. సరే సార్, మరి అప్పుడు అంత బాగా వచ్చినాయి కదా ఆ పంటలు, మరి ఇప్పుడు అయ్యే వేయచ్చు కదా అంటే అవి పండట్లేదు నాకు. ఇంకెందుకు నీకు భూమి ఉండి? అయినా భూమిలో ఇప్పుడు అప్పుడు వేసిన పంటలు అప్పుడు పండినాయి. ఇప్పుడు ఆయన వేసినటువంటి కెమికల్స్ కొట్టిన స్ప్రేలకి భూమిలో వేస్తారు కదా, దానికి ఇప్పుడు నాకు పంట పండట్లేదు, అవి మా పొలంలో రా ఏమంటారు రావట్లేదు అన్నాడు.
సారవంతం తగ్గి సారవంతం
ఆ ఆ ఎందుకు అయిపోయింది? మీ అందరు రైతులు నాకన్నా బాగా మీకు తెలుసు. అయితే నేను ఒక్కటే అడిగిన, ఆ అందరికి తెలుసు కానీ మళ్ళా అదే చేస్తాం.
లోపల మాన్యూర్ లేదు మేడం, ఆర్గానిక్ మాన్యూర్ లేదు.
అయితే నేను అడిగినా, సార్ మీరు బాగానే పండించుకున్నారు, తిన్నారు, మీ పిల్లలకి మీరు డబ్బులు ఇస్తారు, వాళ్ళు డబ్బులు మీరు ఇచ్చిన ఎన్ని రోజులు ఉంటాయి? డబ్బులు అయితే తినరు కదా, పండించుకున్న పంటనే కదా తినాలి అని అడిగిన. అప్పుడు ఆయన కొంచెం ఆలోచించింది. మళ్ళీ ఇక్కడ తినేసి భోజనం తినేసి వెళ్ళినాక మళ్ళీ ఒక పది రోజులు ఫోన్ చేసి, ఇది ఎట్లా చేసుకోవాలి, కషాయం ఎట్లా, బయో ఎంజైమ్ ఎట్లా చేసుకోవాలి, ఎంతో మంది నన్ను చేయమని అడిగినారు కానీ నేను చేయలేదు. ఆ కానీ నేను అక్కడికి వచ్చి అది చూసి అది తిన్నాక నాకు అప్పుడు నాలో మార్పు వచ్చింది. ఇప్పుడు నేను చేస్తే చాలా మంది చేస్తారు, నేను చెప్పిన మీరు చెయ్యండి సార్, మీరు చేస్తే చాలా మంది మారుతారు అని చెప్పినప్పుడు అప్పుడు ఆయనకు మార్పు వచ్చింది. మన తాతలు ముత్తాతలేమో మనకు మంచి భూమి ఇచ్చినారు. మన జనరేషన్ లో మనకేంటి ఇప్పుడు అన్ని యూరియా డిఏపీలు కష్టపడకుండా వాళ్ళు అప్పుడు ఏం చేసేవాళ్ళు, పశువులు ఉండే అన్ని ఉండే, ఆ ఎరువులు ఆ మళ్ళీ తర్వాత ఆకులు అలుములు అవన్నీ వేసి ఆ పంటలో పండించేవాళ్ళు.
పండు పండు
ఇప్పుడు మనం మనకు ఒక ఆవు లేదు, ఎద్దు లేదు, మేక లేదు, కోడి లేదు, ఏమీ లేవు. ఎరువు ఎట్టొస్తుంది? ఇంకా అది పోగా పచ్చిరొట్టె ఎరువు వేసుకోవచ్చు అని అందరు చెప్తున్నారు అగ్రికల్చర్ ఆఫీసర్లు, సైంటిస్టులు. కానీ వేసి ఓపిక లేదు. ఆ రాత్రి సారీ ఏమంటారు ఎండాకాలం అట్లనే లవ్ వేసి ఎండబెడతాం, ఆ అది మంచిదే. కానీ దాంట్లో వేసిన తర్వాత మళ్ళీ పచ్చిరొట్టె ఎరువు వేసుకుంటే కనీసం ఎరువు వేస్తలేం కాబట్టి అది మళ్ళీ కలిగి దున్నితే కొంచెమన్నా సేంద్రియ కర్బనం అన్నది వస్తది. అది వేయకుండా వేసి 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 పోతా ఉన్నారు. ఇప్పుడు దాంతో పాటు అప్పట్లో ఇప్పుడు కూడా మన తాతలు వాళ్ళందరూ బాగా ఆరోగ్యంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మన నాన్నలు కొంచెం ఆ అట్లున్నారు. ఇప్పుడు మన పరిస్థితి ఏంది? మన వయసు వస్తే ఇప్పటికే అందరికి షుగర్లు, బీపీలు, క్యాన్సర్లు.
మొత్తం జీరో.
క్యాన్సర్ అయితే అసలు చిన్న పిల్లలకు కూడా వయసుతో సంబంధం లేదు. ఆ ఎందుకు వస్తాయి? ఎక్కువ వ్యవసాయం చేసే వాళ్ళకే క్యాన్సర్ వస్తుంది మళ్ళీ కూడా. అది కూడా గమనించిర్రా? ఎందుకంటే వాళ్ళే కెమికల్ కి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతా ఉన్నారు. ఇప్పుడు మీలో ఎంతమంది మీ అందరూ వ్యవసాయం చేస్తారు? మీ ఇంటి వరకు కూరగాయలు ఎవరు పండించుకుంటారు?
అందరం
మీ ఇంటి వరకు కావాల్సిన కూరగాయలు
నేను నేను ఇంటి మూడు గుంటలు పండించుకుంటా ఇంట్లో
ఎవరు లేరు. కూరగాయలు పండి
వెరీ
వరకు. వీళ్ళ దగ్గరనే సీడు కొంటే సార్ల దగ్గర.
మిగతా వాళ్ళందరూ అందరూ మళ్ళీ పోవాలి, మళ్ళీ కొనుక్కొచ్చుకోవాలి.
లేదు ఇక. అంగడికి పోవాలి.
మాకు పని కలుపు తీయడానికి వస్తారు మేడం, మాకు సాయంత్రం ఐదు దాటితే వెళ్ళిపోతా వెళ్ళిపోతుంటారు. ఏమమ్మా పది నిమిషాలు లేటు పోవచ్చు కదంటే అక్కడ మా ఊర్లో కూరగాయలు అయిపోతాయి మేడం అంటారు. ఎందుకు మీ ఊర్లో కూరగాయలు రోజు వాళ్ళు కొన్ని కొన్ని కుప్పలు పెడితే వాళ్ళు తీసుకొని పెట్టుకుంటాము, ఆ మళ్ళీ అయిపోతాయి మేడం, మేము తొందరగా పోవాలి అంటారు. మళ్ళీ అందరూ రైతే,
అదే అదే అది.
ఆ అందరూ.
పిల్లల్లో పెరటిలో జ- జ- స్థలం ఉన్న వాళ్ళు వేసుకున్నా కానీ ఆడ గడ్డి మందు కొడతారు. ఇప్పుడు గడ్డి మందు కొట్టడం వల్ల నష్టాలు ఏంటి ఏంటి మన భూమిని ఎట్లా కాపాడుకోవాలి, ఎందుకు అవన్నీ అక్కడ కూర్చున్నాక చెప్తా. ఇలా చెప్తా పోతే ఎంతసేపు అయినా టైం సరిపోదు. అయితే అందుకు నేను ఉమ్.
కానివ్వండి మేడం, కానీ చూసుకున్నాక తర్వాత వేరే మెసేజ్
ఆ, సో అందుకని ఏంటి అంటే ఇప్పుడు మన ఇంట్లో మనం భూమి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి, మన భూమిలో ఇప్పుడు పంటలు ముప్పై నలభై కన్నా ఎక్కువ పండవు. తర్వాత మన పిల్లలు ఏ ఎట్లా పరిస్థితి, అప్పుడు అందరూ టాబ్లెట్లు వేసుకోవాలి. కానీ అది కాదు కదా మనకు కావాల్సింది. మంచి పండ్లు, కూరగాయలు, ఆకులు అవన్నీ తింటే బాగుంటది. ఇప్పుడు ఆకుకూరలు బయట కొందామంటే అందరూ భయపడతారు. పాలకూర పాలకూర మేము సిటీలో ఇక్కడ కూరగాయలు ఆ వారానికి ఒకసారి, అప్పుడు మేము లీజ్ ల్యాండ్ లో చేసినాము, వారానికి ఒకసారి తీసుకుపోయి ఆకుకూరలు కూరగాయలు అన్ని వాళ్ళకి అక్కడ ఇచ్చేవాళ్ళం. వాళ్ళు అప్పుడు చెప్పినారు, ఎన్ని రోజులైంది ఇట్లాంటి ఆకుకూర అంటే పాలకూర వాసన, నిజమైన పాలకూర వాసన ఆ చూడక ఈ పాలకూర మంచి వా బాగుంది అని. ఇప్పుడు పిల్లలు ఎవ్వరు ఆకుకూరలు తినరు, అసలు వాళ్ళకి తెలియనే తెలియదు. ఆ ఆకుకూర, పాలకూర, తోటకూర ఇవన్నీ ఎంత పోషకాలు, అలాంటివన్నీ మనం పెట్టట్లేదు. మా వాడికి సైట్ వచ్చింది, మా వాడికి అది వచ్చింది, ఇది వచ్చింది అంటే రావా? వస్తాయి. అందరూ మనం తినేది ఇవి బియ్యం, ఊర్లలో కూడా మ్యాగీలు ఇవన్నీ. ఆ ఆ అప్పుడు ఏంటి మనం ఏం చేస్తాం అప్పుడు చూసుకోవాలి. పిల్లలది కాదు తప్పు, ఆ పేరెంట్స్ they తప్పు అని నేను చెప్తా. అయితే అంటే కొంచెమన్నా టైం, ఇప్పుడు అందరు బిజీ, నాన్న బిజీ, అమ్మ బిజీ, పిల్లలు బిజీ. వాళ్ళేమో ఫోన్ లో బొమ్మలు అవి ఇవి చూసుకుంటారు, వీడియోలు, మనం సీరియళ్ళు, వీళ్ళేమో రీల్స్. ఇంకా టైము అంటే ఫ్యామిలీకి టైం ఇచ్చేది ఎవరు? ఆ పిచ్చి పిచ్చి వీడియోలు అన్ని చూసుకుంటా. అందరికీ సత్తా ఉంది, అందరం ఉన్నాం, కానీ మనమే అట్లా అయిపోయినాం. ఇప్పుడు నాకేం తెలియంది, నేను వ్యవసాయం చేసి మీకు చెప్పగలిగినానంటే మీరు ఎన్నో సంవత్సరాలు ఎప్పటి నుంచో దాంట్లోనే ఉంటున్నారు కదా, మీరు ఇంకా ఎంత బాగా చెప్పగలగాల అంటే ఆలోచించి మనం చేసే ప్రతి పని ఉమ్, నాకు తెలిసి ఆ నిజమైన సైంటిస్టుల కన్నా రైతులే ఎక్కువ పెద్ద సైంటిస్టులు. ఎందుకంటే ఎప్పుడు పొలంలో ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదు. ఇప్పుడు అకాల, ఇప్పుడు యాక్చువల్గా ఈ టైంకి వర్షాలు ఎట్లా పడతాయి, అర్ధ గంటలో ఇరవై సెంటీమీటర్లు వానంటే పైనున్న పై పొర మొత్తం మొట్ట మట్టి అంతా కొట్టుకుపోయింది. అది మళ్ళా తయారు కావాలంటే ఎన్ని వేల కోట్ల సంవత్సరాలు పడుతది. అది ఎవరి తప్పు అంటే మనదే తప్పు. మనమేమి నేచర్ అనలేము. అద్- అది మనం చేసిన తప్పులకి దాన్ని అది ఆ, సక్ అంటే ఏమంటారు, ఆ ఆ సక్క అంటే సరి చేసుకుంటది, బ్యాలెన్స్ చేసుకుంటది. కానీ ఆ మనం నష్టపోయేది మనమే, నేచర్కి ఏం కాదు. మళ్ళీ ఇప్పుడు ఇట్లయింది వర్షాకాలం, ఎండాకాలం మళ్ళీ అప్పుడు ఎంత విపరీతమైన ఎండలు యాభై క్రాస్ అవుతాయి. అప్పుడు నష్టం మనకే, నేచర్కి ఏం నష్టం లేదు. నేచర్ లో మనం ఉంటాం, మనం ఎంత పొల్యూషన్ పొల్యూట్ చేసినా నేచర్ కి నష్టం కాదు, మనకే ఉండేది. నేచర్ లో బతికేది భూమి మీద మనమే కాబట్టి మనల్ని మనం ఇప్పుడు ఎవరో రావాలి, అందరూ ఏం చేస్తారు, మాకు చెప్పలేదు మేడం, ఎవరు వచ్చి చెప్పాలా మీకు, ఎందుకు చెప్పాలి?
మనకు మనమే తెలుసుకోవాలి కదా. ఆ అంటే వాళ్ళ పనులు పాపం వాళ్ళకు ఉంటాయి. అందరూ ప్రతి ఒక్కరికి చెప్పలేరు. నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే తెలుసుకుంటారు అని నేను అనుకుంటా. అయితే మళ్ళీ ఇప్పుడు ఏంటిది, ఇప్పుడు ఈ ప్రకృతిలో నష్టం అంతా ఎక్కువ పొల్యూషన్ చేసేది రైతులే, కెమికల్ రైతులు. ఎందుకంటే ప్రతి రోజు స్ప్రే చేస్తానే ఉంటారు, చేస్తానే ఉంటారు. యూరియా ఇప్పుడు యూరియా లేదని ఓ అక్కడ వ- ఎంత గొడవలు. అసలు యూరియా బదులు ఏమన్నా వేసుకోవచ్చా? ఇంతకుముందు మన పెద్దోళ్ళు ఎట్లా చేసినారు ఏమి అని ముసలోళ్ళని ఎవరైనా అడిగినారా? ఎవరం అడగ, మనకు టైం ఉండదు కదా, అడగము. ఎందుకు యూరియా యూరియా యూరియా. ఇప్పుడు మీకు మా వరి పొలం కూడా చూపిస్తా. మేము ఒక చిటికెడు యూరియా కాదు కదా ఏమి వేయలే, ఎంత పచ్చగా ఉన్నాయో కూడా చూడండి. యూరియా బదులు అంతా ఏంటి ఇంకా వేరే ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. చాలా మంది నాకన్నా పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో మొత్తుకుంటానే ఉన్నారు, ఇట్లా చేయండి, పాలేకర్ గారు కానీ, చౌహాన్ క్యూ గారు కానీ, సివిఆర్ గారు కానీ అన్ని చెప్తా ఉన్నారు. ఆ ఏం మనం మనం ఏడ చేస్తాంలే అనుకుంటాం అందరం. వాళ్ళు చెప్పేది మన కోసమే. ఫస్ట్ మనం బాగుపడితే మనం పండించిన తిండి తిని వేరే వాళ్ళు బాగుపడతారు. సో ఫస్ట్ మనం మారితేనే ఈ సమాజం మారుతది. మళ్ళీ మనం ఇప్పుడు ఇప్పుడు యూరియా డిఏపి వేస్తే భూమిలో ఉన్న వానపాములు, ఆ సూక్ష్మజీవులు కంటికి కనిపించనివి అవి అన్ని చచ్చిపోతాయి. అవి లేకపోతే ఆ భూమి సారం లేని భూమి, జీవం లేని భూమి, చచ్చిపోయిన మట్టితో సమానం. నువ్వు ఎంత వేసినా ఎన్నెన్ని డబ్బులు పెట్టుకొని వేస్తారు న్యూట్రియంట్స్ అవన్నీ ఉన్నాయి అనుకోండి, వాటంతట అవే వృద్ధి చెంది వాటి పని అవి చేస్తాయి. మనకు మంచి దాంట్లోకి మనం పెట్టాల్సింది ఏంది, మంచి ఎరువులు, అంటే సేంద్రియ ఎరువులు, పేడ ఎరువు అలాంటివి, ఆ కుళ్ళినవి, మళ్ళా తర్వాత ఆకులు అలుములు, ఆ పచ్చిరొట్టె ఎరువులు అవేస్తే అవి చాలా సంతోషంగా మన కోసం కూడా అవి మట్టిలో బాగా వృద్ధి చెంది మంచి పంటను మంచి ఖాతను ఇస్తాయి. ఆ మనం తప్పు చేసి ఆ ఈ భూమి మంచిది కాదు, ఈ పంట బాగా రాలే, విత్తనం మంచిది కాదు అనుకోవడం తప్పు. తర్వాత ఆ ఇంకొక లాస్ట్ విషయం ఏంటంటే ఫస్ట్ మనం మారాలి. మన పిల్లలకి ఏమైనా చెప్ మన పిల్లలు మనల్ని చూస్తా ఉంటారు, మనం ఏం చేస్తాం ఏంటి అన్ని గమనిస్తా ఉంటారు. వాళ్ళకి ఏం మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనం అనుకుంటున్నాం మా పిల్లలకి ఏం తెలియదని. వాళ్ళు ఇప్పుడు రోజు మీ మమ్మీ డాడీ ఏం చేస్తారు ఏం పని అంటే టకటకా చెప్తారు, ఏం పంటలు వేసినారంటే చెప్తారు, ఏం స్ప్రే చేస్తారంటే చెప్తారు. సో మనల్ని చూసి మనం ఎట్లా పెరిగినాం, మన పెద్దల్ని చూసి పెరిగినాం. కానీ మధ్యలో ఇవన్నీ ఈ సోషల్ మీడియా అవి ఇవి రావడం వల్ల చాలా వరకు వాటన్నిటిని పక్కకు వచ్చేసినాం. అప్పుడు చేస్తున్నటువంటి చిరుతిండ్లు ఇప్పుడు ఎవరు చేస్తాండ్రు? అన్ని ప్యాకెట్లు షాప్లలోకి వెళ్ళి కుర్కురే ప్యాకెట్లు, లేసులు అవే. ఇప్పుడు ఎవరికి ఓపిక ఉంది ఇళ్ళల్లో ఆడవాళ్ళకి? అప్పుడు మా అమ్మ మూడైనా నాలుగైనా లేచి మేము హాస్టల్లో ఉంటే రావాలి అంటే అవన్నీ చేసుకొని తీసుకొని వచ్చేది. మరి ఆ ఇప్పట్లో లాగా అప్పుడు షాప్లోకి వెళ్ళి కొనుక్కొచ్చేటివి ఏం లేవు. ఆ ఇప్పటికి కూడా అమ్మమ్మలు తాతలు ఎంత ప్రేమగా వాళ్ళు ఇవి తినండి. అయితే నేను వ్యవసాయం చేసినప్పుడు చేసింది ఏంటంటే, నేను బుక్కులు ఎక్కువ చదవలేదు. ఇప్పుడు సిటీ సిటీలో ఉన్నప్పుడే వ్యవసాయం చేయక ముందే చదివిన. వ్యవసాయం చేసినప్పుడు ఏం చేసిన అంటే, మీలాగా పెద్దలు ఇంకా కొంచెం ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, మా తాత వయసు వాళ్ళు, వాళ్ళు పక్కన వస్తా ఉంటారు కదా, వాళ్ళను కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర కూర్చొని అడిగేదాన్ని, అప్పుడు మీరు ఏం పంటలు పండించినారు, మరి ఇప్పుడు ఎందుకు పండియట్లేదు? అప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు, మేము నువ్వులు పండించే వాళ్ళం బిడ్డ, ఈ కార్తొస్తే ఇది వేసేవాళ్ళం, ఆ కార్తొస్తే అది వేసేవాళ్ళం, అప్పుడు వస్తే జొన్నలు వేసేవాళ్ళం, మరి ఇప్పుడు ఎందుకు వేయట్లేదు అంటే మా వాళ్ళు వినట్లేదు, ఆ, అందుకే మేము వేయట్లేదు, అప్పుడు అన్ని మేము అవన్నీ తిన్నాం, ఆ తన్- ఆ తిండి మాకు కరువు అయిపోయింది, మా నువ్వులు తీసుకొని మేమే నూనె పట్టించుకొని తినేవాళ్ళం, ఎంత కమ్మగా ఉండే. అప్పుడు వాళ్ళు చెప్తా అంటే అవన్నీ విని మళ్ళీ ఇంకేమేమి వేసేవాళ్ళు అని నేను అట్లా బాగా విసిగించేస్తా. వాళ్ళు ఏమన్నా అనుకోని నాకు కావాల్సింది, ఎందుకంటే వాళ్ళు మనం ఏ పుస్తకాల్లో చదవలేము, అది వాళ్ళ దగ్గర కూర్చుంటే ఎన్నో సంవత్సరాల పుస్తకం చదివినట్టు. సో అట్లా నేను బాగా పెద్దవాళ్ళతో, ఆ, వయసు ఎక్కువ ఉన్న వాళ్ళతో, వాళ్ళు ఎందుకంటే మనకన్నా ముందు ఎన్నో సంవత్సరాలు జీవించినారు కాబట్టి వాళ్ళకి తెలుసు. అప్పుడు ఈ కార్తెలో వాన రాదు, ఈ కార్తెలో ఈ పురుగు రాదు, ఈ కార్తెలో వేస్తే ఈ- ఇలాంటి పురుగులు రావు, ఈ కార్తెలో వేస్తే దీనికి ఆ ఈ రోగం సోకదు, పంట బాగొస్తది, ఆ ఉట్టిగానే గాలికే పండిపోయేటివి. ఇప్పుడు రబీ సీజన్ లో వేస్తారు కదా వర్షాకాలం అయినాక, ఇప్పుడు మేము వేస్తే శనగలు గాని ఏవైనా ఉట్టినే పండేటి, మేము ఏం చేయకపోతుండే జొన్నలు అవన్నీ. ఇప్పుడు ఏం వేసినా గానీ పండట్లేదు. కారణం ఏంటి అంటే వాళ్ళు కార్తులు అవి టైము అవన్నీ కూడా చూసుకొని గమనించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ కార్తులు కూడా తగ్గట్టు లేవు, అప్పుడు ఉండే. ఇప్పుడు వాతావరణంలో ఉన్న మార్పుల వల్ల ఆ కార్తులు కూడా ఆ సరిగా ఏమి అంటే ఆ టైంలో ఉండాల్సిన ఆ అవును, ఆ టైంలో ఉండాల్సిన వాతావరణము మారిపోతుంది. ఆ కార్తెలో ఇప్పుడు ఆ కార్తెలో వాన రాకూడదంటే కానీ వస్తుంది ఇప్పుడు. అప్పుడు వర్షం వచ్చేదంటే ఇప్పుడు రావట్లేదు ఆ కార్తెలో, ఎందుకంటే వాతావరణంలో ఉన్న మార్పుల వల్ల. ఉం? సో అందుకని దయచేసి ఇక్కడ వచ్చిన వాళ్ళు మీరు ఆ అంత చూడండి, తిరగండి, మీకు ఏమైనా డౌట్లు ఉన్నా అడగండి. మీకు ఇక్కడ మేము ఏమేం చేస్తున్నాం ఏంటి ప్రతి ఒక్కటి చెప్తాను. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు కూడా ప్రతి రోజు మేము అలో చెయ్యం రైతుల్ని. పాపం సార్ అయితే నన్ను మీకోసం ఎన్ని రోజుల నుంచి అడిగితే ఒక రెండు నెలల ముందు అడిగినాడు సారు. సార్ ఫస్ట్ ఈ ఫామ్ నాది కాదు, ఇక్కడ మాకు శుక్రవారం మాత్రమే పర్మిషన్ ఇచ్చినారు. శుక్రవారం అది కూడా ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకుంటా తెలుసుకుంటా అన్న వాళ్ళని మాత్రమే అలో చెయ్యమ్మా, లేకపోతే వద్దు అని చెప్పినారు. అంటే ఏంటి, ఎవరికైనా నిజంగా తాపత్రయం ఉంటదో తెలుసుకొని చేసుకోవాలి అన్న వాళ్ళని మాత్రమే అలో చేయమన్నారు. అప్పుడు సార్ కూడా అదే చెప్పిన, నిజంగా రైతులు ఆ, బాగా చేస్తాము అన్న ఆశ ఉంటేనే తీసుకురండి సార్, ఉట్టిగా వచ్చి వాళ్ళకు టైం వేస్ట్, మీకు డబ్బులు వేస్ట్, నాకు టైం వేస్ట్. ఇప్పుడు నాకు ఒక రోజు అంటే చాలా ఫోన్లు వస్తాయి, నాకు కూడా అన్ని ఫ్యామిలీ అన్ని ఉన్నాయి కదా, నా పనులు చూసుకోవాలి. సో కాబట్టి ఆ ఎవరు దయచేసి మీకు ఏమన్నా ఇన్కన్వీనియంట్ ఉంటే కూడా అడగండి, ఆ వసతులు అవి ఇవి ఏమైనా కానీ. మళ్ళీ వాష్రూమ్స్ వచ్చేసి ఇక్కడ ఉంటాయి, ఆ, ఉన్నాయి అక్కడ ఫామ్ హౌస్ వెనకాల. మీకు ఎవరైనా వాష్రూమ్ వెళ్ళాలంటే చెప్పింది నాకు. ఆ ఎందుకంటే ఎవరు పర్ఫెక్ట్ కాదు, నేను కూడా నిరంతరం నేర్చుకుంటా ఒకదానికొకటి చేసుకుంటూ ఆ చెప్పుకుంటా పోతా ఉన్నా. ఓకేనా? అందరూ నాకన్నా చాలా పెద్దవాళ్ళే. సో దయచేసి ఏమన్నా నేను సరిగా చెప్పకపోయినా చెప్పండి, వినిపించకపోయినా వినిపించలేదని చెప్పండి. ఓకేనా? సో మనం ఒక్కొక్క పంట చూసుకుంటా వెళ్దాం, ఇటు నుంచి మళ్ళా ఇక్కడ వరకు. ఓకే, తిరగలేని వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు మధ్యలో కూర్చోవచ్చు. ఓకేనా?